Hi hello welcome back to my channel అండి. ఈరోజు నేనైతే మీ ముందుకు తీసుకొని వచ్చిన ఐటెం పేరు వచ్చేసి బ్లడ్ అనమాట. అదే రక్తం కూర చేస్తారు కదా, రక్తం తెచ్చుకొని దాంతో ఎలా చేస్తారు ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం అనమాట. ఫస్ట్ అయితే బ్లడ్ తెచ్చుకున్నాక దాంట్లో అక్కడక్కడ గొర్రెలవి ఎంటికలు ఉంటాయి కదా, సో అందుకోసం అనేసి మనం ఎక్కడైనా మిస్ అవుతాయి, ఆల్మోస్ట్ ఉండవు, కానీ మన డౌట్ కోసం మనం క్లియర్ చేసుకోవాలన్నమాట. సో తెచ్చుకున్న బ్లడ్ని ఒక టూ are three times బాగా వాష్ చేసిన తర్వాత అది కళాయిలో వేసుకొని బ్లడ్లో మనకు సరిపడేలాగా ఉప్పు, కొద్దిగా పసుపు, కింద అడుగు అంటకుండా, ఇది మాత్రం చిట్కానే కానీ ఆల్మోస్ట్ అందరూ తెలిసే ఉంటుంది, కొద్దిగా ఆయిల్ వేసుకుంటే కింద అడుగు అంటది అనమాట. సో వేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ మీద పెట్టినాక కొద్దిగా మూత పెట్టినామంటే త్వరగా ఉడికే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. లేకపోతే ఆవిరికి ఆవిరంతా పైకి పోతా అంటే కొద్దిగా లేట్ అవుతుంది. మూత పెట్టేసినామంటే ఆవిరికి త్వరగా ఉడికిపోతుంది అనమాట. సో అలా ఉడకనిచ్చేసుకోవాలి. బ్లడ్ చూసేటప్పుడు ఎంత రెడ్గా ఉంటుందో అది కొద్దిగా హీట్ తగులుతానే కలర్ చేంజ్ అయిపోయి బ్లాక్ అయిపోతుందండి. బాగా కలర్ చేంజ్ అయిపోతుంది. అప్పుడే మనం దాన్ని ఇంకా బ్లడ్ అంతా ఉడికింది అనుకోవాలన్నమాట. రెడ్ కలర్ లేకుండా బ్లాక్ లేక వచ్చేస్తే బ్లడ్ మొత్తం ఉడికిందని అర్థం అనమాట. సో ఇలా ఉడికింద బాగా ఉడకబెట్టేసుకోవాలన్నమాట. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆ బ్లడ్ను వేడి మీదనే మనము చలాక్తో కట్ చేసుకోవచ్చు. మళ్ళీ చల్లారిన తర్వాత కత్తి పెట్టి కట్ చేసుకోవాల్సినంత అవసరం లేదు. కర్రీ అనుకుంటున్నాం కాబట్టి త్వరగానే మనము చలాక్తోనే అలా దాన్ని కట్ చేసేసుకోవచ్చు. పెద్ద పెద్ద కొద్ది పెద్ద పెద్ద ముక్కలు బాగుంటాయి అన్నమాట. మసాలా కూడా బాగా పడుతుంది.
ఇప్పుడు కర్రీ చేసుకునే దానికి ఒక కళాయి పెట్టుకొని దాంట్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. అది కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని అందులో ఇప్పుడు కొద్దిగా కరివేపాకు,
అది కూడా వేగిన తర్వాత ఇప్పుడు అందులో one and half tablespoon వచ్చేసి కారం పొడి, కారం పొడి అంతా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చి one and half tablespoon వచ్చేసి ధనియాల పొడి అండి. ధనియాల పొడి వేసి ఇది కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఆయిల్లో కారము ఈ ధనియాల పొడి బాగా వేగాలన్నమాట. బాగా వేగిన తర్వాత స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని అది కూడా బాగా కలుపుకోవాలన్నమాట. ఇది బాగా కలిసిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి ముందుగా కట్ చేసిన టమోటా ముక్కలు అనమాట. నేనైతే రెండు పండు టమోటా ముక్కలు పండు టమోటా కాయలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అవి వేసి దీంట్లో ఇవి కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కొబ్బరి పొడి, పులుసు కదా కొబ్బరి ఉంటే టేస్ట్ బాగుంటుంది. One and half tablespoon కానీ ఒక టేబుల్ స్పూన్ కానీ కొబ్బరి పొడి వేసుకొని ఈ రెండు బాగా మిక్స్ చేసుకొని బాగా వేగనివ్వాలన్నమాట. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు అందులో ఒక చిన్న ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని ఆ వాటర్లో ఇవి బాగా ఉడకనివ్వాలన్నమాట. ఆల్మోస్ట్ ఆయిల్ బాగా వేగాయి.
ఇంకా మనము పులుసుకు కావాలి కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకుంటే ఆ వాటర్లో టమోటాలు, ఈ కొబ్బరి అంతా బాగా ఉడికిపోతాయి అన్నమాట. అంతలోపల మనం ఇక్కడ చూసాం కదా, బ్లడ్ అంతా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం. ఇంకా బ్లడ్ ఇందులో వేసేసుకోవడమే. బాగా వేగిన తర్వాత ఇప్పుడు వేసుకొని, ఇప్పుడు ఇది బ్లడ్కి మసాలా అంతా పట్టాలి కాబట్టి సిమ్లో మాత్రమే పెట్టుకొని, మరీ హై ఫ్లేమ్లో లేకుండా సిమ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ are six minutes అనమాట ఈ కర్రీని బాగా ఉడకనిస్తే మనం ఫైనల్గా అయితే అయినా blood curry రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా సింపుల్. ఇవి ఈ ఫైనల్గా అయితే కొత్తిమీర చూసారు మా అత్త, అది నేను మర్చిపోయాను, కొత్తిమీర కూడా వేసేసింది అనమాట. కొత్తిమీర స్మెల్ చాలా బాగుంటుంది, ఏ కూరకైనా టేస్ట్ వస్తుంది, చూసేదానికి లుక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఫైనల్గా అయితే కొత్తిమీర కూడా చల్లేసింది మా అత్తగారు. కొత్తిమీర వేసిన తర్వాత మేమైతే ఇంకా ఇవన్నీ మసాలా చెప్పాను కదా, బ్లడ్కి పట్టాలి కాబట్టి ఫైనల్ టచ్ కోసం ఒక five minutes five or six minutes మూత పెట్టేసి వదిలేసాము. చూసారు కదా, blood curry రెడీ అయిపోయింది అనమాట. సో ఇదైతే ఇంకా మనం తినేసేదానికి రెడీ అయిపోయింది రెడీ. మేమైతే ఇది సో ఫైనల్ టచ్ కోసం అండి మర్చిపోయాను, నిమ్మకాయ వేయాలన్నమాట. హాఫ్ నిమ్మకాయ వేస్తే దాని టేస్ట్ వేరే లెవెల్ అనమాట, సూపర్గా ఉంటుంది. నిమ్మకాయ అయితే కంపల్సరీ మర్చిపోవద్దండి, నిమ్మకాయ వేస్తేనే ఈ కూరకు రుచి వస్తుంది అనమాట. సో మేమైతే ఫైనల్గా blood curry చేసుకున్నాము. మేము టిఫిన్ లేకే చేసుకున్నాం అనమాట blood curry దోశతో విత్ పల్లీల చట్నీ. ఈ బ్లడ్ సూపర్ కాంబినేషన్.